నేటి రాశి ఫలాలు మకర రాశి. మకర రాశి వారికి ఈరోజు ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలలో ఎవరైతే ఉన్నారో వారు స్థిరమైన ఆలోచనలు చేసి లాభపడతారు. ఇక ఈరోజు మకర రాశి వారు గృహమున శుభకార్యాలను నిర్వహిస్తారు. చేపట్టిన వ్యవహారాలన్నింటిలోనూ విజయాన్ని సాధిస్తారు. ఇక వ్యాపారస్తులు లాభాలను అందుకుంటారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉత్సాహకరమైన వాతావరణం అనేది ఉంటుంది. మకర రాశి వారికి కుటుంబంలో చాలా ప్రోత్సాహం అనేది లభిస్తుంది. అలాగే మకర రాశిలోని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి నూతన ఉద్యోగ అవకాశాలను లభిస్తాయి. ఇక ఈరోజు మకర రాశి వారికి సమస్యల పరిష్కారంపై దృష్టి అనేది సారిస్తారు. అందరిలోనూ విశేషమైన ఆదరణ మరియు గౌరవం లభిస్తుంది. ఆలోచనలు ఎట్టకేలకు అమలు చేసి వాటిలో విజయాన్ని సాధిస్తారు. కార్యక్రమాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. అలాగే రాబడి అనేది మీ ఊహలకు తగినంతగా సమకూరుతుంది ఈరోజు. అలాగే మకర రాశి వారు ఈరోజు తీర్థయాత్రలు చేస్తారు. తీర్థయాత్రలు చేసినప్పుడు, ఆలయ సందర్శన చేసినప్పుడు మీరు తప్పకుండా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు వ్యాపారాలలో లాభాలను దక్కించుకుంటారు. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకు విధి నిర్వహణలో అవంతరాలు తొలగిపోతాయి. ఇక విద్యార్థులకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా మకర రాశిలోని మహిళలకి సంతోషకరమైన వార్తలు అందుతాయి. ఇక మకర రాశి వారికి అనుకూలమైన రంగులు గోధుమ మరియు కాఫీ, ప్రతికూలమైన రంగు పసుపు, అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మకర రాశి వారు కనకదుర్గాదేవి స్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.